వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మాది నెల్లూరు. నేను బ్రెయిన్ ట్యూమర్ ఫిట్స్ పేషెంట్ని. ఇదిగోండి హాస్పిటల్ ఫైల్. నేను చెన్నైలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు నా సమస్య ఏంటంటే, మా అమ్మగారు ఆయుష్ డిపార్ట్మెంట్లో ఏఎన్ఎం, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది నా పెన్షన్ ఫైల్. అయితే మా అమ్మగారి కుటుంబ ఫ్యామిలీ పెన్షన్ వస్తుందని చెప్పారు పెద్దలు. నేను అందరినీ సంప్రదించా. సంప్రదిస్తే మా అమ్మగారి కుటుంబ ఫ్యామిలీ పెన్షన్ వస్తుందన్నారు. సరే అని చెప్పి నేను అన్ని సర్టిఫికేట్లు, ప్రతి ఒక్క సర్టిఫికేట్లు ఉన్నాయి నా కాడ. Family member, Aadhaar card, PAN card, bank account, తర్వాత కుటుంబ స్కూల్ సర్టిఫికేట్లు, తర్వాత వచ్చేసి నేటివిటీ, ప్రతి ఒక్క సర్టిఫికేట్లు ఉన్నాయి. అయినా కానీ ఆయుష్ డిపార్ట్మెంట్ వారు నన్ను ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అందులో డాక్టర్ ఎంక్వైరీ డాక్టర్ గారు గంగాధర్ గారు ఇంకా ఎక్కువ ఇబ్బందులు పెడుతున్నారు. ఇదిగోండి కలెక్టర్ గారికి పెట్టిన అర్జీలు కూడా చూపిస్తాను. ఇదిగోండి ఈ కట్ట కట్ట అదే ఒంగోలు కలెక్టర్ గారు, నెల్లూరు కలెక్టర్ గారు, విజయవాడ కలెక్టర్ గారు. ఇదిగోండి విజయవాడ కలెక్టర్ గారికి కూడా అర్జీ పెట్టా. ఎటువంటి స్పందన లేదు. ఈ చూడడానికి తప్ప నాకు దేనికి ఉపయోగపడలేదు. కానీ నెల్లూరు కలెక్టర్ గారు లాస్ట్ పదకొండవ అర్జీకి నాకు స్పందించి నన్ను డా ఎంక్వైరీ ఆఫీసర్ డాక్టర్ గంగాధరం గారిని పిలిపించారు. పిలిపించి ఆ అమ్మాయి ఎలిజిబిలిటా కాదా అంటే ఎలిజిబిలిటీ అని కలెక్టర్ గారి గారి దగ్గర ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఆ అమ్మాయికి ఇస్తాను సార్ చెప్పి బయట రాగానే నిద్దుకొని చోటు చెప్పుకోపో అంటున్నారు. ఇంక నేనేం చేయలేకపోయా. ఇదిగోండి కలెక్టర్ గారే నేనే కూతురు అని ఇచ్చిన రిసిప్ట్. తాలూకా ఆఫీసులో కూడా నా మీద అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. ఏమనంటే ఈ అమ్మాయి మాధురి అనే అమ్మాయి వస్తే ఏ సర్టిఫికేట్ కూడా నమోదు చేయొద్దని డాక్టర్ గంగాధర్ గారే పోయి నా మీద కంప్లైంట్ చేస్తున్నారు కొవ్వూరు తాలూకా ఆఫీసులో. మళ్ళా నేను చదువుకున్న ఐదవ తరగతి స్కూల్ సర్టిఫికేట్ బుచ్చిరెడ్డిపాలెం పోయి మా మేడాన్ని బెదిరించి నా ప్రమేయం లేకుండా నా స్కూల్ సర్టిఫికేట్ తెచ్చారు. నాకేం అర్థం కావట్లేదు, ఎందుకు ఇన్ని రకాల హింసలు, ఇన్ని బాధలు పెడుతున్నారు. నా దగ్గర ప్రతి ఒక్క సర్టిఫికేట్ ఉంది, లేనిది లేదు. వాళ్ళ మీద ఇదిగోండి నేను కోర్టుకు కూడా వేసా చేసా అన్నీ చేశా, నాకు తోచినవి అన్నీ చేశా. నన్ను ఫేక్ ఫేక్ అంటున్నారు. Bank account, bank fixed deposit బాండ్లు ఉన్నాయి, అవి కూడా ఫేకేనా? స్కూల్ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డులు ఇవన్నీ ఫేకేనా? తాలూకా ఆఫీస్లో రెండు వేల ఐదులో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చారు. అలా అది ఎలా సాధ్యమవుద్ది? మళ్ళీ నేను తప్పు అయ్యా, వయసు తప్పు రాశారు, కరెక్ట్గా ఇందన్న మళ్ళీ ఇచ్చారు. వాళ్ళలో తప్పులు పెట్టుకొని నన్ను తప్పు అంటున్నారు. నేను ఎవరికి చెప్పుకోవాలి నా గోడు? ఇదిగోండి స్కూల్ సర్టిఫికేట్లు, బ్యాంక్ అకౌంట్లు, ఆధార్ కార్డులు.